సార్, ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది సార్?
హైదరాబాద్.
యాండి, కారు కొనమని 5 సంవత్సరాల నుంచి అడుగుతుంటే కొనాలన్న ఆలోచన ఇప్పుడుకొచ్చింది మీకు.
ఆలోచన ఎప్పుడు వచ్చిందే, ఆదాయమే ఇప్పుడు వచ్చింది. పద.
పదండి, బండి తీయండి.
నమస్కారం సార్.
రావయ్యా మణిరత్నం.
ఏమండి, తాళం సరిగ్గా వేసాను లేదో చూసొస్తాను.
నువ్వు ఇచ్చిన డబ్బుతోటే కారు కొనుక్కోవడానికి వెళ్తున్నావు.
మీరిచ్చిన రాళ్లతోనే రోడ్డు మీద పడ్డాను.
అదేమిటి, నీలం రంగు రాయి పెట్టుకోమన్నానుగా?
అది పెట్టుకున్నాకే ఉద్యోగం పోయింది.
తర్వాత పచ్చ ఇచ్చాను కదా.
చెల్లికి పక్షవాతం వచ్చింది సార్.
పగడం ఆల్రెడీ ఉందిగా.
పగడమే ఉంది, పెళ్ళం లేచిపోయింది.
ఓ, మరి ముచ్చం?
దాంతో ఇల్లు వేలంలో అమ్మేసి రోడ్డు మీద పడ్డాను. ఇప్పుడు మీరే ఏదో రాయిచ్చి నన్ను కాపాడాలి. ఇది ఎక్కడ పెట్టుకోను సార్?
నెత్తినెట్టి కొట్టుకో, నీ దరిద్రాలు ఎవడూ బాగు చేయలేడు.
అదేంటి సార్?
ఐసీయూలో ఉన్నవాడికి ఆక్సిజన్ పెట్టచ్చు, మార్చులో ఉన్నవాడికి ఫ్యాన్ వేసిన ఉపయోగం ఉంది చెప్పు.
మరి నాకు దారేది?
ఒసేయ్, మన బండేది?
ఇంకెక్కడా, నీ కొడుకు తీసుకెళ్ళి చచ్చి ఉంటాడు.
రేయ్, కంగారు పడకండి రా, కొట్టాల్సింది ఇప్పుడు కాదు, అమ్మాయి బైక్ ఎక్కాక. ఓకే?
ఏంది ఈ డకోటా బండి మీద?
డకోటా బండా? రేయ్, తల తల మెరిసిపోతుంటాను. పొద్దున్నే సర్ఫెట్ అడిగాను తెలుసా?
దమాగున్నదిరా నీకు అసలు? గా పోరు వస్తుంది అమెరికాకించి, ఈ బండి ఎక్కిస్తావు.
రేయ్, వచ్చేదెవరో తెలుసా? మధురా, నా మధు. 3 ఏళ్ల క్రితం ఇదే బండి మీద చక్కర్లు కొడుతుంటే ఓల్డ్ సిటీ చూడీ బజార్ మొత్తం లాల్ సలాం కొట్టేది, సలాం కొట్టేది. ఇప్పుడు పూరా హైదరాబాద్ ఊరేగింపు షురూ చేయాల్సిందే.
ఊరేగింపు దాని మీద పాటలు పాటలు కూడా వచ్చేటట్టుంది. జర గట్టిగా పట్టుకొని కూర్చోవు నా పోర్ని.
రేయ్, ఎదవ సోదాపి, ఫ్లైట్కి ఎంత టైం ఉందో చెప్పు.
ఇంకో 10 నిమిషాలు.
సార్ అయిపోయింది, బయలుదేరదాం.
ఇంకో ఇడ్లీ ఉంది కదయ్యా.
సార్ నేను మాట్లాడేది టిఫిన్ గురించి కాదు సార్, టైం గురించి. రాహుకాలం అయిపోయింది, స్టార్ట్ అవుదాం సార్.
సరిగా చూసావా?
అంటే 2 సెకండ్లు అటు ఇటు.
ఒక్క క్షణం చాలు నాలాంటోడు నీలా అవడానికి.
సార్
ఇప్పుడైంది రాహుకాలం. బ్రీఫ్ కేసు తీసుకెళ్లి కారులో పెట్టు.
సార్ డ్రైవర్ రాలేదు సార్.
ఏంటే?
ఇంక రాడు, నేనే పీకేశా. పక్కింటి డ్రైవర్తో నేను పెద్ద గయ్యాలని చెప్పాడంట. నువ్వు తింట్రా, టైం అవుతుంది.
వేరే డ్రైవర్ ఎవరుంటే పిలవయా?
ఇప్పటికిప్పుడు అమ్మగారు మంచోళ్ళని ఒప్పుకునే డ్రైవర్ ఎక్కడ దొరుకుతాడు సార్?
ఆ ఇంట్లో డ్రైవింగ్ వచ్చి ఖాళీగా కూర్చున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
కృష్ణ
కృష్ణ కృష్ణ.
Happy birthday.
Same to you.
Thank you. చెప్పు, ఈ బర్త్డేకి నీకేం గిఫ్ట్ కావాలి?
2 రోజుల్లో 25 ఏళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు దాకా అనుకున్న ఏం జరగలేదు. ఏ ముహూర్తాన ఫోటో తీశాడు, నా ఎక్స్ప్రెషన్ అక్కడే అయిపోయింది.
స్టార్ట్ అయిందా? ఓ వస్తున్నా వస్తున్నా.
ఎక్కడికి?
Auction sir.
ఆయన నమ్మేస్తున్నారా ఏంటి?
మీ నాన్నగారిని కొనే దమ్మెవరకు ఉంది సార్?
ఆయన కొనే దోలు అడగలేదంట. ఏ కార్ ఏంటి?
మీ కారే.
పెట్రోల్ రేట్ పెరిగిందనా?
ఎరుపు రంగు కలిసి వస్తుందని.
చెప్పబెట్టుకుని వచ్చావంట్రా?
శ్రీదేవిరా.
శ్రీదేవా? శ్రీదేవి ఎవర్రా?
అదేరా, జగదేక వీరుడు అతిలోక సుందర్లో హీరోయిన్.
మెగాస్టార్ హీరో తెలుసు కానీ మ్యాటర్ చెప్పు.
మ్యాటర్ అదేరా, సేమ్ టు సేమ్.
అంటే
మెగాస్టార్ శ్రీదేవిని లవ్ చేస్తాడు, శ్రీదేవి కూడా మెగాస్టార్ లవ్ చేస్తుంది అనుకుంటాడు. కానీ లాస్ట్కి తెలిసేది ఏంటంటే శ్రీదేవి వచ్చింది మెగాస్టార్ కోసం కాదు, రింగ్ కోసం అని.
రాత్రి తాగింది ఇంకా దిగలేదా?
మధ్యాహ్నం దెక్కలేదురా.
ఏం మాడుతున్నా బే?
పొరా ఎర్రి ఎరుపు కార్రా.
అయ్యా అయ్యా, పసిపిల్లాడయ్యా, ఆకలి ఎత్తుంది, ధర్మం చెయ్యండి అయ్యా. బాబు ఆకలి ఎత్తుంది బాబు, పిల్లాడు ఏడుస్తున్నాడయ్యా, ధర్మం చెయ్యండి అయ్యా.
ఏంటి బలిసిందా? రూపాయి మంది కానప్పుడు దానం చేయడం చాలా తేలికైన పని. లోన్కి అప్లై చేశావుగా, నువ్వు సంపాదించినప్పుడు చేసుకో ఈ దానాలు ధర్మాలు.
అయ్యా ధర్మం చేయండి అయ్యా. బాబు.
అన్నా, కారు ఆగిపోయిందన్నా, ట్రాఫిక్ మొత్తం జామ్ అయింది. తాళం తీయడం నేను పిలుస్తున్నాను అక్కడ.
కొట్టు ముందు బండి ఎట్టకురా, బేరాలు చెడిపోతాయంటే
ఆపమని గోల, కార్కి లోపల మర్చిపోయినా.
అన్నా, ఆగింది భానుమతి వదిన దుకాణం ముందు.
ఒరేయ్, బండి తీస్తావా? అద్దాలు
ఆపమ్మా, గ్యాస్ పగిలిపోతే. ఏమా ఎవడు వస్తాడో ఏదో పీకుతాడన్నా, వస్తాడా రాడా? లేకపోతే కారు తోసుకెళ్ళాలా?
వస్తే 2 నిమిషాలు ఓపెన్ చేస్తాడు సార్. అదిగో అటు చూడండి సార్.
దొంగ సచ్చినోడు.
తొందరగా వచ్చి లాక్ తీయవే బాబు, నేను గోల పడలేకపోతున్నాను. నువ్వు సూపర్ అయ్యా బాబు.
సచ్చినోడా.
బండి ఇక్కడ రావద్దు, ఆపే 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 ఆపే, బండి రావద్దు ఇక్కడ. ఏ, బండి, ఏ, తీ, తీ, బండి తీసాను ఇక్కడ.
భయ్యా భయ్యా భయ్యా, 2 మినిట్స్ భయ్యా, 2 మినిట్స్ లో వచ్చేస్తాను.
చెప్పేది తీసాను.
జస్ట్ 2 మినిట్స్.
అరే అరే బండి తీసే.
2 మినిట్స్ వచ్చేస్తాను భయ్యా, 2 మినిట్స్, 2 Thanks.
రెండు నిమిషాలే. రుకో రుకో, నహీ జా సక్తే.
యుఎస్ ఫ్లైట్ కి ఎంత టైం ఉంది?
ఆల్రెడీ వచ్చేసింది.
వచ్చేసిందా?
సర్ప్రైజా? What's that?
టంటడాన్, మన లవ్ బైక్. ఎలా ఉంది మన బైక్?
హే, నువ్వు ఇంకా ఈ బైక్ మీద తిరుగుతున్నావా?
అంటే నువ్వు వస్తున్నావని తీసుకడిగా.
నువ్వేం మారలేదు కార్తిక్.
హే, మనం ఎప్పుడు ఇంతేలే గానీ ఆ లగేజ్ మీ వాళ్ళకి ఇచ్చాయి, మన బండి మీద వెళ్దాం.
ఏం మాట్లాడుతున్నావు? నో నో నో, డాడీ ఉన్నారు. ఇప్పుడు నేను ఆ బైక్ మీద అసలు
చూడ్డానికి అలా ఉంది కానీ మంచి కండిషన్ లో ఉంది. నువ్వు రా చెప్తా.
అది కాదు, చెప్పేది విను.
హే, విను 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 విను, నీకోసం అద్భుతమైన సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. బయట మొత్తం రెడీగా ఉంది, నువ్వు రా చెప్తా.
చెప్పేది విను.
ఏంటి?
డాడీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
బాబు, నీకు ఇచ్చిన టైం అయిపోయింది, బండి తీసేయ్.
ఒక నిమిషం,
అరే మా ఆఫీసర్ చూస్తా, నాకు ఉద్యోగం ముడుతుంది భయ్. ఏ, రా, రా, నువ్వు బండి తీ ఫస్ట్,
భయ్యా భయ్యా ప్లీజ్ భయ్యా, ప్లీజ్ భయ్యా, భయ్యా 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 ఎచ్చి చెప్తే ఎంత కదా నీకు?
2 నిమిషాలు అని చెప్పి ఇంతసేపు చేస్తావు బై. తీ బండి ఫస్ట్ నువ్వు.
ఇందాక నుంచి దొబ్బేస్తున్నా పట్టుకొని.
బండి తీ బై. రే బండి,
అరే అరే నీకు అసలు అక్కడ సర్ప్రైజ్ వెయిటింగ్ తెలుసా నీకు?
బండి తీ ఫస్ట్ నువ్వు.
ఓకే ఓకే సారీ భయ్యా, సారీ. అమ్మాయి వస్తుంది, బైక్ ఎక్కుతుంది అంతే భయ్యా, అర్థం చేసుకో భయ్యా.
అమ్మాయి ఆల్రెడీ వెళ్ళిపోయింది బై, నువ్వు బండిది.
అమ్మాయి వెళ్ళిపోయిందా?
అరే తీమన్నానా, అటు చూసావేం బై? అరే బండి తీయన్నా ఫస్ట్ నువ్వు. అయితే నీకే చెప్తున్నా. అరే వినబడతలేదా?
సిగరెట్లు బంద్ చేసినాను కదరా.
కాలుతున్నప్పుడు ఏదో ఒకటి అంటించాలి కదా. నువ్వు బండి తీసుకుని.